రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్న సమాచారం ఛానల్, నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం చూస్తున్న పత్తి ఫీల్డ్ మీరు గమనించండి, ఎంత హైట్ వచ్చింది ఏంటి అన్నది కూడా. ఆ, ముడత కనుక ఏం కూడా లేదు ప్రజెంట్. సార్ ఈ ఈ రైతు జూపిటర్ స్ప్రే చేశారు, ఎన్ని రోజులు అవుతుంది స్ప్రే చేసి? సార్ జూపిటర్ గురించి ఎట్లా తెలుసుకున్నారు? అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నీ పేరేందన్నా?
నా పేరు మణిబాబు సార్, పాలడుగు వైరా మండలం సార్.
ఏ ఊరు మీది?
సార్ ఈ డెబ్బై రోజుల ఫీల్డ్ సార్.
ఎన్ని రోజుల ఫీల్డ్ ఇది? డెబ్బై రోజులు అవుతుంది.
అవును సార్.
జూపిటర్ అనే మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
కొట్టి దాదాపు ఇరవై రోజుల పైన అవుతుంది సార్.
ఇరవై రోజులు అవుతుంది.
అవును సార్.
జూపిటర్ కొట్టక ముందు నీ చేను ఎంత హైట్ ఉండేది, కొట్టిన తర్వాత ఎంత హైట్ వచ్చింది? ఈ ఒకసారి దగ్గర చూపించన్నా. కొట్టక ముందు ఎక్కడి వరకు ఉండేది?
ఇక్కడ దాకా ఉండేది సార్, రెండు అడుగులు మన రెండు అడుగులు ఉండేది సార్.
ఒక రెండు అడుగులే ఉండేది. కొట్టిన తర్వాత ఎంత ఇది ఎంత పెరిగిందని ఇరవై రోజుల్లో
ఇరవై రోజులు ఇది మొత్తం పెరిగింది సార్.
పెరిగింది.
అవును సార్.
హైట్ ఒకటే పెరుగుతుందా, సైడ్ కూడా పెరుగుతుందా?
హైట్ హైట్తో పాటు సైడ్ బ్రాంచెస్, పూత, కాత.
ఉమ్. కాత కూడా బాగానే వచ్చింది, క్రాప్ కూడా బాగానే సెట్ అయిపోయింది.
అవును అవును సార్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కూడా ఇంకా రెండు మూడు ఉన్నాయి.
ఇంకా గోడ ఎంత ఉంది?